పార్వతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఏడుస్తూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు మీ అత్తయ్య ఎదురుగా ఉన్న పార్వతి గారు మీ అత్తయ్య అంట కదా, మీరు సవతి కొడుకు భార్య కాబట్టి మిమ్మల్ని ఇంట్లో నుండి బయటకు గెంటేసింది కదా, అదే సొంత కొడుకు భార్యలు అయితే ఉంచుకుంటుందా, సవతి సవతి ప్రేమ చూపించింది అని చెప్పి వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే చాలా బాధపడుతూ అక్కడే అలా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఆ ఇంటికి అయితే పల్లవి శ్రియ వచ్చి అత్తయ్య అత్తయ్య అంటూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక అది చూసి అవని, రాజేంద్ర ప్రసాద్, ప్రణతి అయితే అక్కడికి వచ్చి గుమ్మం దగ్గర నిలబడి ఇదంతా వింటూ ఉంటారు. ఇక శ్రియ పల్లవి వీళ్ళిద్దరూ కూడా అత్తయ్య మీరు ఆ ఇంటికి వచ్చేయండి అత్తయ్య, మీరు ఎందుకు అత్తయ్య ఆ ఇంట్లో నుండి వచ్చేసారు, మీ మీ కొడుకులు ఇద్దరు కూడా మమ్మల్ని కొడుతున్నారు అత్తయ్య, బావగారు మీరైనా చెప్పండి బావగారు, మీ తమ్ముళ్ళు ఇద్దరూ కూడా తాగేసి వచ్చి మమ్మల్ని కొడుతున్నారు, మీరు ఆ ఇంటికి వచ్చేయండి అత్తయ్య, ఆ ఇంట్లో మీరు ఉంటేనే అందరం కలిసి ఉంటాం, లేదంటే విడిపోయినట్టుగా ఒంటరిగా అయిపోయాం అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య మీరు ఆ ఇంటికి వచ్చేయండి అంటూ పల్లవి అలాగే శ్రియ వాళ్ళిద్దరూ కూడా పార్వతిని బ్రతిమలాడుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే అది చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే మీరు ఆ ఇంటికి మర్యాదగా ఇప్పుడు వస్తారా లేదా అంటూ వాళ్ళ అత్తయ్యనికి వాళ్ళ అత్తయ్యని గట్టిగా అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే మీ అత్తయ్య ఆ ఇంటికి రాదు అంటూ ఇంట్లోనికి వస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్, పార్వతి, పల్లవి, శ్రేయ వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే మీ అత్తయ్య ఇక ఆ ఇంటికి రానని నిర్ణయం తీసుకుంది కదా, ఇంకా ఆ ఇంట్లో ఎందుకు ఉంటుంది, ఆ ఇంటికి అసలు రానే రాదు అని చెప్పి తేల్చి చెప్పేస్తాడు. Please subscribe our channel.